హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చా ఇంకా మరిన్ని వీడియోలు చేయడాలని మరిన్ని వీడియోలు చేయాలని చేయడానికి సపోర్ట్ ఉంటుంది. Please subscribe. ఈ వీడియో వచ్చేసి పుదీనా చట్నీ. పుదీనా చట్నీ కావాల్సింది టమోటాలు మూడు, తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, పుదీనా, పుదీనాకు, అలాగే చిటికెడు చింతపండు, ఇవన్నీ రెడీ చేసుకొని పుదీనా చట్నీకి పెనం పెట్టుకొని పుదీనా బాగా టమోటా, పచ్చిమిర్చి, పుదీనా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, బాగా వేయించ వేయించుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ మిక్సీ పట్టుకున్నాం. వట్టి కొబ్బరి కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకొని రెడీ చేసుకోవాలి. బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలి. లేక అన్నీ వేసిన తర్వాత సాల్ట్ ఒకటిన్నర స్పూన్ అట్లా వేసుకోవాలి. మిక్సీ చూసుకోవాలి అప్పుడప్పుడు. చూడండి, ఇంకా కొంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి నున్నగా. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము ఒక బాండీ పెట్టుకొని అవి కొంచెం వాటర్ వేసుకొని కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా నున్నగా అయింది, చాలు. ఇక ఒక పెనం పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. తిరగబాత కొంచెం నూనె, తర్వాత ఆవాలు, తర్వాత రెండు ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ ఒకటి.
తాలింపు పెట్టుకోవాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాతే మనము మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న పుదీనా చట్నీ వాటిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మనము కొంచెం వాటర్ వేసుకుంటే మేలు, తగినంత. చూసారు కదా, బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత కొంచెము కొని చూసారా, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా, పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలో పుదీనా చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది. వేసుకున్నాం వేడి వేడి అన్నము పుదీనా చట్నీ వేసుకొని ఇప్పుడు తిని ఎలా ఉందో మీకు చెప్తాను. కాలిపోతుంది రైస్. బాబా చాలా బాగుందండి, చాలా మంచిగా ఉంది, చాలా టేస్ట్ టేస్టీగా ఉంది, అదిరిపోయింది టేస్ట్. ఎవరన్నా బ్రదర్స్ బ్యాచిలర్గా ఉండేవాళ్ళు ఇంత సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ thanks thanks. ఇలాగే ప్రతి వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మా చిన్నోడు కూడా సూపర్ అని చెప్తున్నాడు. అలా ఉందన్నమాట టేస్ట్. ఈ వీడియో పుదీనా చట్నీకి ఐటమ్ వేసింటే సరిగ్గా చెప్పలేదు ఏమనుకోవద్దండి, చూపిస్తా చూపించాను. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని కోరుకుంటున్నాను. చాలా చాలా బాగుంది. బాయ్.